ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో దూరంగా ఉండే వాళ్లకు కాంగ్రెస్ ఏదో నష్టం జరిగిందన్న ఆలోచనలు పటాపంచలు చేసి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ముందు కంటే ఈరోజు ఇంకా బలంగా ఉందని నిరూపించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు భూపతి రెడ్డి గారు, జీవానంద్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, రామ్ గౌడ్ గారు, ఐలయ్య గారు, కుత్బుల్లాపూర్ మన కొంపల్లి నుంచి వచ్చిన శివారెడ్డి గారు, అదేవిధంగా జేమ్స్ గారు, గొల్ల జాన్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, స్నేహ, శ్రవణ్, అదేవిధంగా పృథ్వీరాజ్, సురేష్, ఇంకా చాలా మంది మిత్రులు వేదిక మీద ఉన్నారు. సుజాతమ్మ గారు, మైనార్టీ సోదరులు అనితమ్మ, చాలా మంది యూత్ కాంగ్రెస్ మిత్రులు, నరేష్, జాంగీర్ భాయ్ మధ్య రెస్ట్ తీసుకున్న ఇవాళ మనందరినీ కలవడానికి రెస్ట్ పక్కన పెట్టి సెలవు రద్దు చేసుకొని హుటాహుటిన కాంగ్రెస్ పార్టీ మీటింగ్ వచ్చిన మా మైనార్టీ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మిత్రులారా, మనస్ఫూర్తిగా కూకట్పల్లి కాంగ్రెస్ నాయకులను నేను అభినందిస్తున్నా. ఈ కుత్బుల్లాపూర్లో నాకు అనుమానం ఉండే మీటింగ్ ఏ విధంగా జరుగుతుందో, చిన్నన్న దగ్గర మన గౌరవం ఏమన్నా తగ్గుతుందేమో, కుత్బుల్లాపూర్లో సభ సరిగ్గా జరగకపోతే బాగుండదేమో అని నేను అనుకున్నా. నేను ఇన్ని రోజుల నుంచి నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, అన్ని నియోజకవర్గాల కంటే కుత్బుల్లాపూర్లో మీరు చాలా అద్భుతంగా చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మళ్ళొక్కసారి నిరూపించారు, మా కష్టం వచ్చినప్పుడు మేమందరం కలిసికట్టుగా ఉంటాం, మేము ఎండ కొట్టినప్పుడు కొంచెం వాడు పట్టిన గరక లేకుండా తొలకరి చినుకులు వాడితే మళ్ళీ పచ్చగా ఎగురిస్తామని చెప్పి కుత్బుల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీని మీరు అందరు కలిసి ఈ రోజు అద్భుతంగా ఈ సభ నిర్వహించారు. మిత్రులారా, ఈ ఉత్సాహాన్ని కొనసాగించాలి.
ఆనాడు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా శాసనసభలో 60,000 మైనస్ ఉన్నా దాన్ని 55,000 తగ్గించి ఈ కుత్బుల్లాపూర్ నుంచి మీరు అండగా నిలబడ్డారు కాబట్టి గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి ప్రశ్నించే గొంతుగా మీ ఆశీర్వాదంతో ఇవాళ నేను పనిచేస్తున్నా. అదేవిధంగా గతంలో జరిగిన శాసనసభ ఎన్నికలలో వనపర్తిలో చిన్నన్నను, జగిత్యాలలో జీవనన్నను కేసీఆర్ గారు పట్టుబట్టి పెట్టుబడి పెట్టి ఓడగొట్టింది. కొడంగల్లో నన్ను ఎట్లా ఓడగొట్టిందో మీరు అందరు చూసింది. దానికి ప్రతీకారంగానే మల్కాజ్గిరికి తీసుకొచ్చి నించోబెట్టి గుండెల్లో పెట్టి చూసుకొని ఆశీర్వదించి గెలిపించి ఈ రోజు ప్రశ్నించే గొంతుకలను బతికిస్తామని చెప్పి ఈ తెలంగాణ సమాజానికి మీరు ఆదర్శంగా నిలబడ్డారు. జగిత్యాలలో జీవనన్నను కూడా కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి 50,000తో ఓడగొడితే 3 నెలలు తిరిగే లోపల పట్టభద్రులు పట్టుబట్టి మళ్లీ 60,000 ఓట్లతో జీవనాన్ని గెలిపించి పెద్దల సభకు పంపించి కేసీఆర్ కుట్రలను, కుతంత్రాలను, కంత్రి వేషాలను తిప్పికొట్టి పెద్ద జీవన్ రెడ్డి గారిని శాసన మండలి పంపించారు. వారు కాబట్టి ఇవాళ ప్రజల తరఫున, తెలంగాణ రైతుల తరఫున, విద్యార్థుల తరఫున, నిరుద్యోగుల తరఫున, ప్రభుత్వ ఉద్యోగాల తరఫున, మొన్న జరిగిన న్యాయవాదుల హత్యల తరఫున ఇవాళ ప్రతి ఒక్కరి గురించి జీవన్ రెడ్డి గారు కొట్లాడుతున్నారు. మరి చట్టాల పెద్ద సభలో జీవన్ రెడ్డి గారు ఒక్కరే ఉన్నారు. అట్లాంటి జీవనన్నకు మన చిన్నన్నను మనం తోడుగా పంపిస్తే ఇవాళ పేద ప్రజల తరఫున విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ల నుంచి మొదలు పెడితే మా మహిళల తరఫున, మైనార్టీల తరఫున వాళ్లకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అడిగి నిలదీసి అవసరమైతే కేసీఆర్ ను అంగి పట్టి వంగబెట్టి నాలుగు గుద్దైనా పేద ప్రజల తరఫున కొట్లాడడానికి చిన్నన్నను మనం పంపించాలి. ఇవాళ ఇక్కడ ఉన్న యువకులకు, మిత్రులకు నేను ఒక అంశాన్ని గుర్తు చేయదలుచుకున్నా. ఈ ఎన్నికలతో ముఖ్యమంత్రి పదవి రాదు, ఈ ఎన్నికలతో ప్రధానమంత్రి పదవి రాదు. మరి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఉన్న కేసీఆర్ అదేవిధంగా మోడీ జోడీగా 7 ఏళ్ల నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తాను కేసీఆర్ మోసం చేస్తే ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని నరేంద్ర మోడీ మోసం చేసింది.
ఇవాళ ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ మీద ఈయన, ఆయన ఇంకో సెంటిమెంట్ మీద ఆయన, ఇద్దరు కలిసి కుర్చీలెక్కి ఇప్పుడు ఆయింట్మెంట్ రూస్తున్నారు తప్ప మనకు ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు. ఇవాళ మీరు ఆలోచన చేయండి, తెలంగాణ ఉద్యమమే నీళ్లు నిధులు నియామకాల కోసం జరిగినాయి. ఈ నీళ్లు నిధులు నియామకాల కోసం 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే నిధులేమో కేసీఆర్ కీసలకు పోయినాయి, నియామకాలు కేసీఆర్ ఇంటికి పోయినాయి, నీళ్ళేమో జగన్ రెడ్డి పక్క రాష్ట్రానికి తీసుకెళ్తున్నాడు. ఇవాళ మనకేమైనా ప్రయోజనం ఉందా? నిధులన్నీ కేసీఆర్ కుటుంబమే కొల్లగొట్టింది. నియామకాలలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు, కొడుకు మంత్రి అయ్యిండు, అల్లుడు మంత్రి అయ్యిండు, సంతోష్ రావు రాజ్యసభ అయిండు, ఆయన బిడ్డ ఎమ్మెల్సీ అయింది. నియామకాలు మొత్తం కేసీఆర్ ఇంటికే పోయినాయి తప్ప ఏ ఒక్క చదువుకున్న నిరుద్యోగికి ఏదైనా ఉద్యోగం వచ్చిందా? ఈ వేదిక మీద ఇంతమంది చదువుకున్న వాళ్ళు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మరి నీళ్లు రాకపాయే, నియామకాలు చేయకపాయే, నిధులు కేసీఆర్ ఫోన్ చేసి ఇంట్లో కూర్చుని మరి దీనికి పరిష్కారం ఏందని చెప్పి మా ఆడపడుచులను మా అక్కలను అడుగుతున్నా. మీరు కదా మా పిల్లలు చదువుకున్నారు, నౌకర్లు వస్తాయి, ఒక్కసారి దాసిలోకి కారు గుర్తుకి ఓటేస్తే మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, మాకు 57 ఏళ్లకు పింఛన్ వస్తుంది, ఊర్లో మాకు 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ అవుతుంది. ఇవాళ మేము ఇంటికి రాయి కట్టుకోలేక చచ్చిపోతున్నాం, నెలకు 10,000 కష్టపడ్డ పైసలు ఇంటికి రాకే పోతున్నాయి కాబట్టి ప్రతి పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పి ఇక్కడ ఉన్న మా పేద ఆడపడుచులు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం టీఆర్ఎస్ ఓటేసారు. ఇవాళ మా పిల్లలకు నౌకర్లు వస్తాయి, ప్రభుత్వ నౌకరు వస్తే పిల్లగాని పెళ్లి చేయొచ్చు, ఇన్నేళ్ళు కష్టపడ్డ కష్టం తీరుతుంది, ఇక మేము కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు అని మా అక్కలు, మా పెద్దమ్మలు, మా అమ్మమ్మలు, మా అమ్మలు అందరు కలిసి కారు గుర్తుకు ఓటేసారు. నేను ఇవాళ అడుగుతున్నా ఈడ మా ఆడపడుచులందరూ, మీ ఇంటికి ఏదైనా నౌకరు వచ్చిందా? మీ పిల్లలకు నౌకరు వచ్చిందా? మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీకు పింఛన్ వస్తుందా? ఇవాళ టీఆర్ఎస్ వాడు ఎవడన్నా మీ ఇంటికి వచ్చి మీకు ఏం కావాలని అడిగిందా? మొన్న వరదలలో మునిగిపోతే ఇంటింటికి 10,000 ఇస్తామని ఇచ్చిందా? కనీసం మీరు మునిగిపోయి సచ్చిరా బతికిరా అని అడగనికైనా ఎవడన్నా వచ్చిందా? మరి ఆ సన్నాసి నా కొడుకులకి ఇవాళ మీ ఓటు అడిగే హక్కు ఉందా? ఇవాళ టీఆర్ఎస్ వాడు ఓటు అడగనికి వస్తే పొరకట్ట తీసుకొని మలిపి కొట్టాలి, కారం పొడి కళ్ళలో కొట్టాలి. సాతనైతే మా అక్కలు గట్టిగున్న రోకల్ బండ తీసుకొని 4 తగిలియాలి, అప్పుడే కానీ టీఆర్ఎస్ సన్నాసులకు బుద్ధి రాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక ఈయన ఇట్లుంటే అతని కంటే మించినోడు ఆచంట మల్లన్న అని ఆయన మోడీ బయలుదేరిండు, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. 7 ఏళ్ళు అయింది, 14 కోట్ల ఉద్యోగాలు రావాలి. 30 రాష్ట్రాలు ఉన్నాయి, తెలంగాణకే 40 లక్షల ఉద్యోగాలు వస్తాయి ఒకవేళ ఆయన 14 కోట్ల ఉద్యోగాలు ఇస్తే. ఇవాళ టీఎస్పీఎస్సీ దగ్గర ప్రభుత్వం నమోదు చేస్తే 24 లక్షల మంది పిల్లలు చదువుకున్న వాళ్ళు నమోదు చేసుకున్న నౌకరు లేక రోడ్ల మీద తిరుగుతున్నాం. వయసు ముదిరిపోతుంది, నౌకరు వస్తే కానీ పెళ్లి చేయమని అమ్మనాయన అంటుండ్రు, నౌకరు వచ్చేటట్లేదు పెళ్లి అయ్యేటట్లేదని పిల్లలందరూ ముదిరిపోతున్నారు. బెండకాయ ముదిరినా పిల్లగాడు ముదిరినా పెళ్లి అవుతుందా? బెండకాయ ముదిరితే వంట చేయలేం, పిల్లగాడు ముదిరితే పెళ్లి చేయలేం. ఇవాళ యువకులు పెళ్లి కాకపోవడానికి కారణము మోడీ కేసీఆర్ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు నిన్న మన టీవీలలో పేపర్లలో చూస్తున్నాం, వాడు కొట్టినట్టు చేస్తాడు, వీడు ఏడ్చినట్టు చేస్తాడు ఒకరోజు, రెండో రోజు వీడు కొట్టినట్టు చేస్తాడు, మళ్ళీ వాడు ఏడినట్టు ఏడ్చినట్టు చేస్తాడు. ఈ నాటకాలు ఏదో నాకు అర్థం కాలేదు. ఐటీఐఆర్ కారిడారు మోడీ రద్దు చేసిందని వాడంటాడు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యలేదని వీడంటాడు, ఇంటికో నౌకరు ఇయ్యలేదని వాడంటాడు, బీజేపీ టీఆర్ఎస్. నేను ఒకటే అడుగుతున్నా, 2013 పునర్విభజన చట్టంలో రాష్ట్రాన్ని విభజించేటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఐటీఐఆర్ కారిడార్ ద్వారా information technology and investment region లో వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి లక్షలాది నౌకర్లు ఇవ్వడానికి, తెలంగాణను అభివృద్ధి చేయడానికి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు మనకు ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చింది మేము, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చింది మేము, ఉక్కు కర్మాగారం ఇచ్చింది మేము, గిరిజన యూనివర్సిటీ ఇచ్చింది మేము, ఎయిమ్స్ ఇచ్చింది మేము. అదే విధంగా ఇవాళ ఎన్టీపీసీ నుంచి 4000 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులు కట్టిస్తామని చెప్పింది మేము. ఇవాళ ఇన్ని మేము చెప్పినా ప్రజలు టీఆర్ఎస్ ఓటేసారు, మోడీ ఓటేసారు. ఈ 7 ఏళ్లలో ఒక ఐటీఐఆర్ కారిడార్ కానీ, లేకపోతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఉక్కు కర్మాగారం గురించి కానీ, లేకపోతే గిరిజన యూనివర్సిటీ గురించి కానీ, ఎయిమ్స్ గురించి కానీ, 4000 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టు ఎన్టీపీసీ గురించి కానీ ఒక్క రోజైనా టీఆర్ఎస్ వాడు మాట్లాడిందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ అంటున్నాడు కేటీఆర్ గారు మోడీ మోసం చేసిందని. అరే గాడిద, నువ్వు పోయి రాష్ట్రపతి ఎన్నికలు, ఉపరాష్ట్రపతి ఎన్నికలు, 370 ఆర్టికల్, జిఎస్టి, నోట్ల రద్దు, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్, నిన్నగాక మొన్న రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నల్ల చట్టాల మీద నరేంద్ర మోడీకి మద్దతిచ్చి మోడీతో జోడి కట్టి మోడీ ఒడిలో కూర్చొని ఓట్లేసి వచ్చిన సన్నాసోడా ఇవాళ మోడీ మోసం చేసిందంటవా? మోడీ అంటే, నరేంద్ర మోడీ అంటేనే, నమో అంటేనే నమ్మితే మోసం.
నమ్మించి మోసం చేయడమే నమో అంటే. అలాంటి నరేంద్ర మోడీని నువ్వెట్లా నమ్మినావు? ఆయనతో జోడీ ఎట్లా కట్టినావు? ఇవాళ అంటున్నావు కదా మోడీతో కొట్లాడతాను. మున్సిపల్ ఎన్నికల కంటే ముందు ఏం చెప్పిండు కేసీఆర్ గారు? ఈ ఎన్నికలు అయిపోతే ఇక ఢిల్లీ మీద యుద్ధమే, ఢిల్లీకి వెళ్ళి మోడీ కథ తెలుస్తాను. నిజంగానే ఈయన బిరబిర బయలుదేరిండు ఢిల్లీకి. ఇక అయితేనేమో యుద్ధం అని చూసిన. బస్ స్టాండ్ ముందర పాము ముంగి సాడించేటోడు ఉంటాడు చిల్లర కోసం బట్ట వరుసుకొని. ఇక పాము ముంగీస పాము తినేటట్టే ఉందని పని అయిపోయినాక గంటల కొద్ది చూసిన, పాము చావలే ముంగీస తినలే. వాటి మాత్రం మొత్తం చక్కెర నిండింది చిల్లరతో. వాడు సంకల పెట్టుకున్నాడు, పాము నోబుట్టాల ముంగీస నోబుట్టాలు తీసుకొని పోయింది. కేసీఆర్ నరేంద్ర మోడీ కూడా ఢిల్లీలో వీళ్ళిద్దరు పోయి యుద్ధం చేస్తా అంటే అదేంద్ర అబ్బా చూద్దామని నేను 4 గంటలు చూసిన. ఏమి లేదు, మోడీ కేసీఆర్ లోపలికి పిలిచిండు, తలుపులు మూసిండు, ఏం చూపించు నాకైతే తెలియదు. కానీ బయటకు వచ్చినాక చలిజ్వరం వచ్చింది, ఫామ్ హౌస్లో వచ్చి పండుకున్నాడు. ఆయన నుంచి ఇవాళ వరకు కేసీఆర్ నోట్లకెళ్ళి మాటని బయటకు వస్తలేదు. నేను అడుగుతున్నా, నువ్వు దోపిడీ చేయకపోతే, దొంగతనం చేయకపోతే, వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టకపోతే, వందల ఎకరాలు భూములు ఆక్రమించుకోకపోతే ఎందుకు భయపడుతున్నావు నరేంద్ర మోడీకి? ఏం పిచ్చి చూపించిండు ఢిల్లీలో నరేంద్ర మోడీ, అమిత్ షా? ఇవాళ నువ్వు దొంగోడివి కాబట్టి మోడీ ముందు లొంగిపోయినావు. కాబట్టి దొంగలకు పట్టం కడితే వాళ్ళు వాళ్ళు కలిసి దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టుగా ఉంటది. కాబట్టి నీతికి నిజాయితీకి నిక్కచ్చిగా కొట్లాడేటాడు, కడుపుల పేగు తెగ వరకు పేదల కోసం కొట్లాడే జిల్లాల చిన్నారెడ్డిని శ్రీమతి సోనియా గాంధీ గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నియమించింది. కాబట్టి మేమందరం గర్వంగా మా అభ్యర్థి నిజాయితీ పరుడు, నీతిమంతుడు, చదువుకున్నాడు, విద్యావేత్త, వ్యవసాయంలో డాక్టరేట్ పొందినోడు, లాయరు, చట్టం తెలిసినోడు కాబట్టి ఆయనకు ఓటు వేయమని మేము ధైర్యంగా అడుగుతున్నాం. ఇవాళ కేసీఆర్ అంటున్నాడు నరేంద్ర మోడీ మీద మేము కొట్లాడతాం, నరేంద్ర మోడీ అన్యాయం చేసిండు, పార్లమెంట్ లో నిలదీస్తామని. నేను సూటిగా మీడియా మిత్రుల ద్వారా నేను కేటీఆర్ కు సవాల్ విసురుతున్నా. కేటీఆర్ గారు, మీరు చెప్పింది నిజమైతే రేపు మార్చి 8 నుంచి పార్లమెంట్ మొదలవబోతుంది. రా ఢిల్లీలో జంతర్ మంతర్ లో నువ్వు నేను ఇద్దరం కలిసి ఈ తెలంగాణ కోసం, ఈ తెలంగాణ ఇచ్చిన హామీల కోసం, ఐటీఐఆర్ కారిడార్ కోసం, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసం, గిరిజన యూనివర్సిటీ కోసం, ఎయిమ్స్ కోసం మన ఇద్దరం కలిసి జంతర్ మంతర్ లో ఆమరణ నిరాహార దీక్ష చేద్దాం. మోడీ ఎట్లా రాడో మోడీ సంగతి తేలుద్దాం. నీకు ధైర్యం ఉందా? నీకు చిత్తశుద్ధి ఉందా? నీకు తెలంగాణ ప్రజల కోసం మీ నాయన చెప్తుంటాడు, పులి నోట్ల తలకాయలు పెట్టి ప్రాణాలకు తెగించి కొట్లాడినా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. పదే పదే కేసీఆర్ గారు చెప్తుంటారు. నేను ఇవాళ సూటిగా కేటీఆర్ గారికి సవాల్ విసురుతున్నా. మీడియా మిత్రులారా, మీరు ఇదొక్కటే తీసుకోండి. నేను కేటీఆర్ కు సూటిగా సవాల్ విసురుతున్నా. మనం నరేంద్ర మోడీ మీద తెలంగాణ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడేట్టుగైతే మార్చి 8 తారీఖు నుంచి ఢిల్లీ జంతర్ మంతర్ లో ఆమరణ నిరాహార దీక్ష చేద్దాం.
2013 పునర్విభజన చట్టంలో ఏదైతే పొందుపరిచిందో తెలంగాణకు అంశాలు వాటన్నిటినీ ఆయన తీసి బయటపడే ఏమన్నారే మాట్లాడుతుంటే ఇవాళ తెలంగాణ సమాజం కోసం కొట్లాడదాం, నువ్వు రావడానికి సిద్ధంగా ఉన్నావా? ఇప్పుడు నువ్వు మీ నాయన మున్సిపల్ ఎన్నికలలో ఎట్లయితే కథ చెప్పిండో, ఎన్నికల తర్వాత యుద్ధం అని, తర్వాత పోయి మంచిగా ఎత్తిపోతల పథకం పెట్టిండు పోయి ఫామ్ హౌస్ లా. రేపు నువ్వు కూడా చేయబోయేది గదే. నువ్వు మాటల దీంట్లో మంత్రాలు చేయలేవు, ప్రజల్ని మభ్యపెట్టలేవు. కాబట్టి కేటీఆర్ అయినా, కేసీఆర్ అయినా, నరేంద్ర మోడీ అయినా ప్రజల్ని మోసం చేయడానికే కంకణం కట్టుకున్నారు. ఇక అభ్యర్థుల గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాం. ఆయన పేరు రామచంద్రరావు, ఆయన బీజేపీ అయినా, ఆయన మళ్ళా ఓటు అడుగుతున్నా. 6 ఏళ్ళు ఇచ్చినామయ్యా, 6 ఏళ్లలో ఏం చేసినావు రామచంద్రరావు గారు? ఇవాళ రామచంద్రరావు గారి గురించి ఎక్కువ మాట్లాడి మరి మీ సమయం ఎందుకు దండగానే, బుద్ధిమంతుడని సర్ది కడితే బాయికాడ పోయి పనిచేస్తాడేమో అనుకుంటే బొడ్రాయి కాడ భోజనం చేసి మళ్ళీ ఇంటికి వచ్చిండు. ఆయన 6 ఏళ్ల కింద ఓటేస్తే మంచిగా తిని ఇంట్లో వండుకున్నాడు, మళ్ళీ రెండోసారి ఓటు అడగడానికి వచ్చాడు. కాబట్టి ఇక రామచంద్రరావు అనేటోడు 5 పైసలకు మనకు ఉపయోగపడేటోడు కాదు, మన కోసం కొట్లాడేటోడు కాదు. రెండోగా ఆమె వాణిదేవి. ఎవరైనా వాణిదేవి గారు పదే పదే పీవీ కూతురు, పీవీ బిడ్డ అని రాస్తుంది. పీవీకి ఆ పేరు ఎక్కడి నుంచి వచ్చిందా? వంగర సర్పంచ్, ఎమ్మెల్యే, మంత్రి, ముఖ్యమంత్రి, ఎంపీ, కేంద్ర మంత్రి, ప్రధానమంత్రి, ఏఐసిసి అధ్యక్ష పదవి కాంగ్రెస్ పార్టీ ఇయ్యలేదా? శ్రీమతి సోనియా గాంధీ గారు ఇయ్యలేదా? ఇవాళ ఎక్కడో వంగర అనే కుగ్రామంలో ఉన్న పివి నరసింహారావు గారిను ఎవరెస్ట్ శిఖరం అంతా ఎత్తుకు తీసుకెళ్లి ఆయన కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి చాటి చెప్పింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇవాళ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే, ఆయన ఆత్మ శాంతించాలంటే, పివి గారి ఆత్మగౌరవం పెరగాలంటే వాణిదేవి గారు వచ్చి చిన్నాన్నకి ఎన్నికలలో పనిచేయాలి. మీ నాయన బతుకున్నంత కాలం కాంగ్రెస్ పార్టీలు ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పనిచేసాడు. ఇవాళ మరి మీ నాయనకు వ్యతిరేకంగా, మీ నాయన ఆశయాలకు వ్యతిరేకంగా ఇవాళ పోయి కేసీఆర్ పంచం చేస్తావా? మీరు చూడని పదవా? ప్రధానమంత్రి చూసింది మీ కుటుంబం. ఈ ఎమ్మెల్సీ పదవి కోసం పార్టీకి ద్రోహం చేసి కేసీఆర్ పంచన చేస్తే ఇది మీ కుటుంబానికి గౌరవం కాదు. వాణిదేవి గారు, మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, కుటుంబ సభ్యులు పిలుచుకోండి, అన్నం తిన్న తర్వాత ఫ్యాన్ వేసుకొని కూర్చొని గంట సేపు ఆలోచన చేయండి. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని వ్యతిరేకించి పివి నరసింహారావు గారి ఆత్మను ఘోషించే విధంగా వాణిదేవి గారి నిర్ణయం ఉంది. కాబట్టి ఇవాళ వాణిదేవి గారిని ఓడగొట్టాలి, పివి నరసింహారావు గారిని గౌరవించాలి. పివి నరసింహారావు గారిని గౌరవించండి, మన చిన్నను గెలిపించండి అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరు సిద్ధమేనా? మీరందరు సిద్ధమా? సిద్ధమైన వాళ్ళందరూ చేయి పైకెత్తండి.
ఇక్కడ ఉన్న మిత్రులు కూడా ఎత్తాలి, మా అక్కలు కూడా ఎత్తాలి. అక్క, నీళ్ళల్లో మునిగిన ఇంటికి 10,000 రావాలంటే కొట్లాడాల్సింది నేను చిన్నానే. డబల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే మేమే, పింఛన్ రావాలంటే మేమే, మీ పిల్లలకి నౌకరు రావాలంటే మేమే కొట్లాడాలి. కాబట్టి సేపు అయిపోతాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. వేదిక మీద ఉన్న మా మిత్రులందరికీ మళ్ళొక్కసారి అభినందిస్తూ ప్రతి ఒక్కరూ ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కార్యకర్తలకు అన్నిటికీ నేను అండగా ఉంటా, మీకు తోడుంటా, ఏ సమస్యను నేను పరిష్కరిస్తా. ఎవరు అధైర్యపడకండి. ఒక్కొక్కరు ఒక 50 ఓట్లు వేపించి జిల్లాలో చిన్నారెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.